సో ఇప్పుడే మనం చూసుకుంటే మరొక బ్రేకింగ్ న్యూస్ అవడం అయితే రావడం జరిగింది. తిరుపతిలో భారీ చోరీ. తిరుపతిలో భారీ చోరీ అయితే రావడం అయితే జరిగిందనమాట. 11 లక్షల నగదు, భారీగా బంగారం, వెండి దొంగపాలు అయితే అవడం జరిగింది. అయితే తిరుపతిలో అర్ధరాత్రి దాటిన తర్వాత 3 ఇళ్లలో చోరీ జరిగింది. 448 గ్రాముల బంగారం, 7 కిలోలకు పైగా వెండి, 11 లక్షలకు దొంగలు అయితే ఎత్తుకెళ్ళిపోయారు. బాధితుల ఫిర్యాదు మేరకు తిరుపతి రూరల్ పోలీసులు అయితే ఈ విధంగా ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించారు. డాగ్ స్క్వాడ్, ఫింగర్ ప్రింట్స్ నిపుణులు ఆధారాలు కూడా కోసం ఎదిగారు. తిరుపతి రూరల్ మండలం ఓటేరు పంచాయతీలోని తిరుమల నగర్కు చెందిన నల్లూరి నాగరాజు అనే ఆచి మసాలా డిస్ట్రిబ్యూటర్ అన్నమాట. సో తెల్లవారుజామున మోటార్ వేయడానికి కిందికి రాగా కింది పోర్షన్లో డోర్ డెలివరీ తెరిచి అయితే ఉంది. బీరువా పగలగొట్టి బెడ్రూమ్లో ఉన్న 420 గ్రాములు బంగారు ఆభరణాలు, 800 గ్రాములు వెండి వస్తువులు, 11 లక్షల చోరీ గురైనట్లయితే బాధితులు అయితే పోలీసులు ఫిర్యాదు చేయడం అయితే జరిగిందనమాట. సో ఇవి కాకుండా చుట్టుపక్కల ఇళ్ళలో కూడా చాలా ప్రాంతాల్లో వారైతే చోరీ చేయడం అయితే జరిగింది. సో ఇది మనకి ప్రజెంట్ భయపడుతూ ఉన్నారన్నమాట తిరుపతి ప్రజలందరూ కూడా. అర్ధరాత్రులు అయితే జరుగుతున్నాయి దొంగతనాలు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.